బూరుగుపల్లిలో ఖాళీ బిందెలతో నిరసన చేపడుతున్న గ్రామ ప్రజలు దాదాపు మూడు నెలలుగా మంచినీరు రాక నానా అవస్థలు పడుతున్నా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా బూరుగుపల్లిలో ఖాళీ బిందెలతో నిరసన చేపట్టారు గ్రామ ప్రజలు. నీటి సమస్యతో కొట్టుమిట్టాడుతున్న గ్రామ ప్రజలు గత మూడు నెలల నుండి మిషన్ భగీరథ వాటర్తో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు గ్రామ ప్రజలు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం బూరుగుపల్లి గ్రామంలో త్రాగడానికి నీళ్లు లేక గ్రామ ప్రజలు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఇబ్బంది పడుతున్నారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి జ్యోతికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకునే పాపాన పోవడం లేదన్నారు. ఇందుకు గ్రామ పంచాయతీ వద్ద ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి అధికారులు స్పందించి మా గ్రామానికి త్రాగునీటి సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రేకులపల్లి మహిపాల్ రెడ్డి, యాదవరెడ్డి, సుంకరి గోపాల్, మహిళా సంఘం అధ్యక్షురాలు సుంకరి కమలమ్మ, మాజీ వార్డు మెంబర్ అనసూర్య తదితరులు పాల్గొన్నారు.
అరే రెండు నెలలు అవుతుంది ఒక్క బొట్టు నీళ్ళు లేక, నీళ్ళు లేక చస్తున్నాం. మురుకులు ముట్టి అవన్నీ తాగుతూ తోక పురుగులు పడ్డాయి. ఏమైనా మనుషులేనా వాళ్ళు? మంచిగా ఉండగానే అయిపోతుందా? మేము కూడా మనుషులమేగా, జ్వరాలు వచ్చి వస్తున్నాం, రోగాలు వచ్చి వస్తున్నాం ఆడ ఇంటికాడ అన్నప్పుడు ఇప్పుడేమో పట్టుకొని పోతున్నారు. నిన్న మొన్న లేదా తెలియదు,
బస్సు బంద్ చేసుకోరా.
జీతాలు తీసుకుంటున్నారు. ఏమన్నా అంటే గుర్రు ఆగుతున్నారు, ఏమన్నా అంటే గుర్రు ఆగుతున్నారు. ఏం చేసుకుంటారో చేసుకోపోరు అంటారు. మరి వాళ్ళని ఏమైనా చేస్తే ఏం చేస్తారు? ఒక్క లొకాట రాసి పంపిస్తారు. పేట మండలము, నేను అనసు బూరిపల్లి అనసూయని మాట్లాడుతున్నా, వార్డ్ నంబర్ మాట్లాడుతున్నా. మాకు ఒక్క బొట్టు నీళ్ళు వస్తలేవు, రెండు నెలలు అయింది, మురికి నీళ్ళు వస్తున్నాయి, తోక పురుగులు పడ్డాయి, అందరు జ్వరాలు వచ్చి పన్నారు. మీరు దయచేసి మేడంని అడిగితే ఏమంటుంది, మాకు సంబంధం లేదు, మా సార్కు సంబంధం ఉన్నదని చెప్పింది. మరి మేము ఎట్లా రోగాలు వచ్చి పండన్నా, జ్వరాలు వచ్చి పండన్నా, జ్వరాలు వచ్చి పంటే కూడా ఒక సూది లేదు, ఒక గోలు లేదు. ఇటగల గోళీలు ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరు లేరు, ఇంటింటికి తిరుగుతారు అని అంటారు, అట్లా కూడా తిరుగుతలేరు. ఈ మూడు నాలుగు రోజుల కల్లా మొత్తమే వస్తలేవు. ఆ ఏమన్నా అంటే వీళ్ళకి చెప్పుకోపో, ఏ వాళ్ళకి చెప్పుకోపో అని మాట్లాడుతున్నారు. మరి వాళ్ళుండి ఎందుకు, వాళ్ళుండి ఏమన్నా చేస్తుర్రా? మరి ఏమన్నా గింత లొకాటు రాసిస్తే మరి అందరు పోతారు, అప్పుడు ఏంది ఊరు పరిస్థితి? మేము ఏదో ఊకుండే పటికేనా మరి? ఆ రెండు నెలల ఇప్పుడు సమస్య ఇట్లా నీళ్ళు రావట్టి మురుకు నీళ్ళు ఓ ఒంటి గంటకు రెండు గంటలకు వీటికి కావాలి కాసుడు ఉంది. ఆ మురికి నీళ్ళు అయినా పట్టుకొని తాగుతుర్రు మా ఇళ్ళల్లో, మొత్తం ఎలేజ్ వస్తుంది, జ్వరాలు వచ్చినాయి. మరి ఎట్లా మేడం అడిగితేనే నాకు సంబంధం లేదని అంటది. మరి వీళ్ళ నాకు ఆరాబరుగు అడిగితే ఏం చేసుకుంటాం అనమాట. సార్ ఈ నీళ్ళు పెట్టడా నల్లా అడిగితే ఏమైనా నాకేం సంబంధం, ఏం చేసుకుంటావో చేసుకోపో అని ఆయన అనమాట. మరి ఎవరు అంటారు? నువ్వేమో మొత్తం పట్టించుకోవైతే గట్టిగా అనురా
పరిస్థితి ఏంది? గట్టిగా ఎవరన్నా అడిగితే మీకు సరిపోవు నీళ్ళు, మీ ఫ్యామిలీ పెద్దగా ఉంది, మీకు ఎన్ని నీళ్ళు వచ్చినా సరిపోవు, రోజు పెడుతున్నాం నీళ్ళు మీకే సరిపోవు అని తిడుతుర్రు గట్టిగా అడిగితే.
ఇష్టం నీళ్ళు పెట్టవలసిన అవసరం ఏమున్నది? మన బోర్ నీళ్ళు పెడితే ఏమైతుంది?
ఇప్పుడు మీ సమస్య ఏంది? ఇప్పుడు సమస్య ఏముంది?
మాకు నీళ్ళు కావాలి.
నీళ్ళు రావాలి మాకు.
గ్రామ ప్రజలకు వాటర్ గురించి చాలా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి, ఎందుకంటే పాలకవర్గం అనేది ఇప్పుడు లేదు కాబట్టి అధికారుల పాలన అనేది మూడు నెలల నుంచి బూరుగుపల్లి గ్రామంలో నీళ్లకు చాలా ఇబ్బందికరంగా ఉంది. పైప్ లైన్ తీసి మూడు నెలలు అవుతుంది, ఇంతవరకు దాన్ని రిపేర్ చేసింది లేదు, చేసింది లేదు. గ్రామ పంచాయతీ బోర్ అనేది ఒక మా ఊరికి విలేజ్కి ఒక గంట పెడితే ఊరు మొత్తం సరిపోయే నీళ్ళు ఉన్నాయి మాకు, నీళ్ళు లేక కాదు. అదే మిషన్ భగీరథ నీళ్ళు రావాలి, మేము పెట్టాలని ఆలోచిస్తే వాళ్ళు పెడతలేరు. సిబ్బంది అనేది మొత్తం నిర్లక్ష్యంగా వహిస్తారు కాబట్టి, ఎందుకంటే బూరుపల్లిలో ఒక ఒక్క గంట పెడితే ఊరు మొత్తం సరిపోయని మాకు గ్రామ పంచాయతీ బోరు ఉంది, నీళ్ళు లేక కాదు. మిషన్ భగీరథ వాటర్ వస్తే కూడా మొత్తం మురికి నీళ్ళు వస్తున్నాయి. ఎలర్జీ గురించి నేనే ఒక ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా, మాజీ సర్పంచ్గా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఎలర్జీ మొత్తం గ్రామ ప్రజలకంతా ఎలర్జీ లేచి డెంగ్యూ, మలేరియా వహిస్తుంది కాబట్టి మనం, ఎందుకంటే ఇప్పటికే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పటికి వారం రోజుల నుంచి పూర్తిగా నీళ్ళు మాత్రం ఇంతవరకు వారం రోజుల నుంచి మాత్రం వాటర్ అయితే రాలేదు. అందుకే గ్రామ ప్రజలు ఆవేశంతో వచ్చి గ్రామ పంచాయతీ దగ్గర నీళ్ళ బిందెలు పెట్టి ఇప్పటికి ఇంట్లోకే లేవని ముసలోళ్ళు కూడా చాలా ఇబ్బంది పడి నీళ్ళు తెచ్చుకో తాగానికి నీళ్ళు తెచ్చుకోవాలంటే కూడా ఇబ్బంది పడుతారు కాబట్టి తొందర త్వరగా మా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఇంతవరకు స్పందిస్తలేరు వాళ్ళు. ఎందుకంటే వారం రోజుల నుంచి ఏ ఎవరు మేము అడగకున్నా గ్రామ పంచాయతీ ఎవరు అడిగినా కానీ మాకు సంబంధం లేని విషయం చెప్తున్నారు కాబట్టి ఇది త్వరగా ఎండి గారు కానీ పాలకవర్గం కానీ ఎవరైనా ప్రత్యేక అధికారి ఎవరైనా ఉన్నారో వాళ్ళు వచ్చి తొందరగా చొరవ తీసుకొని గ్రామ పంచాయతీకి వాటర్ ఇప్పించే బాధ్యత తీసుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్, వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు, నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.